అరాచకాలని అడ్డుకట్టేయలేనటువంటి సందర్భంలో సాక్షాత్తు బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ గారు ఏదైతే అక్కడ చోడవరంలో ఒక టైల్స్ వ్యాపారం మీద లక్షల రూపాయలు ధర్మశ్రీ డిమాండ్ చేస్తే ఇవ్వలేదని సాకుతో జీఎస్టీ అధికారుల్ని రైడింగ్ పంపించి వ్యాపారం మీద రైడ్ చేయించి కేసులు పెట్టించేట క్రమంలో సాక్షాత్తు జీఎస్టీ చట్టాన్ని పార్లమెంట్లో చేసిన దాంట్లో రాజ్యసభ సభ్యుడిగా సీఎం రమేష్ గారు ఉన్నారు. చట్టం గురించి, చట్టం అమలు గురించి, జీఎస్టీ కనుక ఎక్కడైనా ఎవరైనా కట్టలేని పక్షంలో వాళ్ళ మీద ఏ విధంగా చర్యలు చేపట్టాలో తెలిసినటువంటి వ్యక్తి సీఎం రమేష్ గారు. అలాంటిది అక్కడ వచ్చినటువంటి అధికారులతో మీరు చట్టపరంగా చర్యలు చేపట్టండి, కనీసం నోటీసులు జారీ చేయకుండా మీరు అర్ధాంతరంగా వ్యాపారస్తుల మీద లాగా అధికార పార్టీ ఎమ్మెల్యే చెందినటువంటి ధర్మశ్రీ యొక్క సిఫార్సు మేరకు మీరు ఇలాగ రైడ్లు చేయడం అనేది దుర్మార్గం అని చెప్పి అక్కడ ప్రశ్నించడానికి వెళ్తే నిన్న ధర్మశ్రీ ఏమంటాడండి, రాయలసీమ నుంచి వచ్చారా అంటాడు. వీళ్ళ ముఖ్యమంత్రి ఏ జిల్లా చెందినటువంటి వాడు? జగన్మోహన్ రెడ్డి రాయలసీమ చెందినటువంటి వాడు కాదా? రాయలసీమ ప్రాంతం చెందిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ రాష్ట్రాన్ని పరిపాలించడం తప్పు కాదా? అంటే రాయలసీమ వాసులను మీరు అవమానిస్తారా ధర్మశ్రీ గారు? జిల్లాలో మొట్టమొదటిసారి ధర్మశ్రీ ఆగడాల్ని, అరాచకాల్ని అడ్డుకట్టు వేసి వ్యాపారస్తులకి, సామాన్యులకి అండగా నిలబడ్డానికి బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ గారు అక్కడికి వెళ్తే రాయలసీమ నుంచి వచ్చారని చెప్పి వీళ్ళందరూ కూడా అనేకమైనటువంటి పర్యాలు మీరు మాట్లాడారు నిన్న. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారు విశాఖ పార్లమెంటేరియన్గా పోటీ చేసినప్పుడు అప్పుడు ఏమైంది మీ బుద్ధి? ఇవాళ మీకు రాయలసీమ వాసి నాన్ లోకల్ అనేటువంటి పదాన్ని ఇవాళ సీఎం రమేష్ గారిని ఉచ్చరించడం అనేది, ఆపాదించడం అనేది ఎంతవరకు సమంజసం? ధర్మశ్రీ యొక్క ఆగడాలు, ధర్మశ్రీ కుటుంబాల యొక్క అవినీతి చరిత్ర లోతుల్లోకి వెళ్తే ధర్మశ్రీకి డిపాజిట్లు కూడా రావు. ఇవాళ ధర్మశ్రీ వడ్డాదిలో ఉన్నటువంటి ఇసుక ఏదైతే ఉందో అక్రమంగా కొన్ని వేల లారీలు, ట్రక్కులు అవినీతికి లోబడి ఇసుకని తరలిస్తున్నాడని చెప్పి సొంత పార్టీ వాళ్ళే ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేశారు. మరి ఎక్కడైనా చోడవరంలో చిన్న బిల్డింగ్ కట్టినా ధర్మశ్రీకి కప్పం చెల్లించిందే చోడవరంలో ఎవరు కూడా ఇల్లు నిర్మాణం చేసే పరిస్థితి లేదు. ధర్మశ్రీ యొక్క తమ్ముడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తమ్ముడు ప్రైవేట్ చిట్టీల పేరుతో నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గర, నివాస వాళ్ళందరి దగ్గర కూడా చీటీలు కట్టించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటాడు. ఒక అధికారులు పోస్టింగ్లు వేయాలంటే, ఉద్యోగాలు వేయాలంటే లక్షల రూపాయల ముడుపులు తీసుకున్నారనేది నియోజకవర్గం అంతా కోడైకి వస్తుంది. సాక్షాత్తు వైసీపీ బుచ్చయ్యపేట నాయకులందరూ కూడా ముఖ్యమంత్రికి లేఖ రాశారు, ధర్మశ్రీ అవినీతిని, అరాచకాలను మేము భరించలేకపోతున్నాం, పార్టీకి చెడ్డ పేరు వస్తుందని చెప్పి. అలాంటి ధర్మశ్రీ ఏ మచ్చ లేనటువంటి ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా సీఎం రమేష్ గారు అక్కడ జరుగుతున్నటువంటి అరాచకాన్ని అడ్డుకోవడానికి వెళ్తే మీరు ఆయన మీద నిందలేయడం అనేది హాస్యాస్పదం. ధర్మశ్రీ యొక్క నీచమైన చరిత్ర జిల్లా మొత్తం తెలుసు. ధర్మశ్రీ అవినీతిమయంలో కూరుకుపోయాడని చెప్పి కనీసం బిఎన్ రోడ్డు అనేటువంటి రోడ్డు కూడా వేయలేనటువంటి దుస్థితిలో ఆ నియోజకవర్గం ఉంది. ఒక వంతెన నిర్మించలేకపోయాడు, చోడవరాన్ని అభివృద్ధి చేయలేకపోయాడు. అవినీతిమయంలో కూరుకుపోయిన ధర్మశ్రీ రేపు ఎన్నికల్లో డిపాజిట్ కూడా రావని చెప్పి సీఎం రమేష్ గారు అక్కడ ప్రజలకు అండగా, వ్యాపారులకు అండగా, కార్యకర్తలకు అండగా నేనున్నానని చెప్పి వెళ్తే ఆయన మీద నిన్న ప్రెస్ మీట్ పెట్టి వ్యాఖ్యలు చేయడం అనేది ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ అధర్మశ్రీ ఎవరైతే ఉన్నారో అధర్మశ్రీకి రేపు రానటువంటి సార్వత్రిక ఎన్నికల్లో డిపాజిట్ కూడా రావని చెప్పి చెప్తా ఉన్నాం. బొత్స ఝాన్సీ గారికి ఏమైనా ఇక్కడ ఓటు కార్డు ఉందా, ఓటు హక్కు ఉందా? ఏమి ఇదే బొత్స సత్యబాబు గారు నెల్లూరు నుంచి సుబ్బరామరెడ్డి గారిని తీసుకొచ్చి తిప్పినప్పుడు సుబ్బరామరెడ్డి గారు అప్పుడు లోకల్ అయిపోయారా? అదే నెల్లూరు నుంచి ఎవరైతే అప్పుడు ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు తీసుకొచ్చారో ఆయన అప్పుడు లోకల్ అయిపోయారా? మరి ఇప్పుడు విశాఖ ఎంపీ ఎంవీవీ వైజాగ్ లోకలా? ఇక్కడ పుట్టి పెరిగాడా?
ఎక్కడైనా స్థానికుడా? ఉత్తరాంధ్ర వాసి చెందినటువంటి వాడా? ఇవాళ విశాఖ ఎంపీ భరత్, అలాగే సీఎం రమేష్ గారు అనకాపల్లి అభ్యర్థి, వీళ్ళు నాన్ లోకల్ అని మాట్లాడుతున్నాడు బొత్స సత్యబాబు గారు. ఏం మీకు తెలీదా ఎంవీవీఎస్ మూర్తి గారి గురించి, ఆయన చరిత్ర గురించి? 1960లో ఆంధ్ర విశ్వవిద్యాలయంలో లాలో విద్యాభ్యాసం చేశారు ఆయన. తర్వాత ఈ రాష్ట్రానికే పేరు ప్రఖ్యాతలు కాంచినట్టు గీతం యూనివర్సిటీని స్థాపించాడు. కొన్ని వేల మంది విద్యార్థులకి ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగ అవకాశాలు కల్పించి మంచి భవిష్యత్తుని ఇచ్చాడు ఆయన. కొన్ని వేల మంది బీసీఎస్సీలకు, ఉత్తరాంధ్ర వాసులకి గీతం విశ్వవిద్యాలయాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించారు ఆయన. వాళ్ళ కొడుకు అంటే భరత్ గారి తండ్రి కూడా ఇక్కడే బొల్లాయి కాలేజీలో చదువుకున్నారు. మరి భరత్కి ఇక్కడ 28వ వార్డులో ఓటు హక్కు ఉంది. ఇవాళ భరత్ ఎలా నాన్ లోకల్ అవుతాడు? 6 దశాబ్దాలుగా ఇక్కడ ఉన్నటువంటి మనిషి కుటుంబం నాన్ లోకల్గా పరిగణిస్తారా? పక్క జిల్లాలో ఇక్కడికి వచ్చి పోటీ చేసేటువంటి ఈ మంత్రి బొత్స సత్యనారాయణ వాళ్ళ భార్య బొత్స ఝాన్సీ గారు లోకల్ అయిపోతారా? ఉత్తరాంధ్రగా ఉండి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ, అనేక పర్యాయ సీనియర్ మంత్రిగా పేరుగాంచిన బొత్స సత్యనారాయణ విశాఖ నగరానికి ఏమైనా ఎప్పుడైనా చేసిన సందర్భం ఉందా? మున్సిపల్ మంత్రిగా కనీసం విశాఖ వాసులకి తాగునీరు 24 గంటలు తీసుకొచ్చే సందర్భం ఎప్పుడైనా ఉందా? విశాఖ నగరానికి కానీ ఉత్తరాంధ్రకు కానీ బొత్స సత్యనారాయణ మంత్రిగా ఉన్నంత కాలంలో ఎప్పుడైనా నేను ఉత్తరాంధ్రకి చేశాను, తీసుకొచ్చానని చెప్పి, ఒక పరిశ్రమ తీసుకొచ్చానని చెప్పి ఎప్పుడైనా చెప్పుకోవడానికి దాఖలాలు ఉన్నాయని చెప్పి అడుగుతా ఉన్నాం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.